జీవితంలో మనము ఫేస్ చేసేటువంటి సమస్యలు, సవాళ్ళు, మరి ఏ ఇతర అన్యాయాలు, అక్రమాలు జరిగినా వీటన్నిటినీ కూడా మనము సంచిత, ప్రారబ్ధ, ఆగామి కర్మలుగా చూడాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సంచిత కర్మలు అంటే ఎన్నో లైఫ్ టైమ్స్ నుంచి మనము చేసినటువంటి మంచి చెడు తాలూకు పాపపుణ్యాలు అనేటివి దాంట్లో ఉంటాయి, సంచితంలో ఉంటాయి. ప్రారబ్ధం అంటే ఈ ప్రజెంట్ లైఫ్లో మనం దేన్ని ఫేస్ చేయాలి, దేన్ని మనం ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటామో దాన్ని తెచ్చుకుంటాం, అది ప్రారబ్ధంలో ఉంటుంది. ఆగామి కర్మలు అంటే ఇప్పుడు మనము ప్రజెంట్ చేసేటువంటి మంచి చెడు వల్ల మనం ఎక్స్పీరియన్స్ చేయబోయేది మన ముందులో వస్తుంది. అంటే ఇప్పుడు మనం బాగా కష్టపడి చదివితే మంచి జాబ్ వచ్చింది, లేదంటే కష్టపడి వర్క్ చేసి ఏదో బిజినెస్ ఎస్టాబ్లిష్ చేసి దానివల్ల వచ్చేటువంటి నేమ్ ఫేమ్ అనేది ఎంజాయ్ చేస్తాం, అది ఆగామిలోకి వస్తుంది అది. అయితే ఇప్పుడు ఒక బుక్ ఉంది, దాంట్లో ఒక పేజ్ ఓపెన్ చేసి తీసి చదివినాం మనము, దాంతో మనకేం అర్థం కాదు ఆ బుక్ అంతా కూడా. ఇప్పుడు లైఫ్, ఇప్పుడు ప్రజెంట్ లైఫ్ అనేది కూడా ఆ విధంగానే ఉంటుంది. సో మనము ఆ విధంగా ఏదో ఒక చాప్టర్ని బట్టి లైఫ్ని ఆ విధంగా మనం తీసుకోము. అదేవిధంగా మనకు జరిగేటువంటి అన్యాయాలు, లేదంటే మనకు ఏదో నష్టం జరిగింది అనే దాన్ని కూడా మనం వ్యక్తిగతంగా తీసుకోని అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు మనకు ఎదురయ్యేటువంటి సమస్యలు, మనకు జరిగే అన్యాయం అనేది సంచితంలో నుంచి రావచ్చు. అయితే దాన్ని ఇక్కడ ఉన్నటువంటి లా ఆఫ్ the land మనం దాన్ని పర్సనల్గా తీసుకోని అవసరం లేదు, కానీ ఇక్కడ ఉన్నటువంటి చట్టాలు, కానూన్ ఏం చెప్తుందో దాన్ని బట్టి మనము దాని స్టెప్ తీసుకుంటాం. తర్వాత నేచర్ లా అనేది ఒకటి ఉంటుంది, అది దాని పని అది చేస్తుంటుంది. కాబట్టి మనం పర్సనల్గా let it go అనే దాంట్లోనే ఉండాలి. మనం మనం చేయగలిగింది చేసేసి, అంటే మన పూర్తి ఇంటెలిజెన్స్ని మనం ఉపయోగించి మనం తీసుకునే ఒక డిసిషన్, లేదంటే చేసే ఒక పని ఏదైనా అవ్వచ్చు, దాని నుంచి వచ్చినటువంటి రిజల్ట్ని మనం ఈ విధంగా తీసుకోవాలి. అంతేగాని మనం దాన్ని పర్సనల్గా తీసుకొని మనం బాధపడుతూ అట్లా చేయని అవసరం లేదు. అదే ఒక మెంటల్ బ్లాకేజ్ని క్రియేట్ చేస్తుంది. మళ్ళీ మనము సపరేట్గా మన ఉనికిని ఊహించుకోని అవసరం లేదు. ఇప్పుడు ఒక సముద్రం ఉంది, దాంట్లో ఎన్నో అలలు ఉంటాయి. ఆ వచ్చినటువంటి ప్రతి అల దానికదే స్వీయ అస్తిత్వాన్ని కలిగి ఉన్న అనుకుంటుంది, కానీ అది సముద్రంలో ఒక భాగమే అది. కాబట్టి అది వేరుగా ఎట్లయితే లేదో మనం కూడా టోటల్ కాస్మస్లో మనం కూడా పార్ట్ అయ్యి ఉన్నాం దాంట్లో. కాబట్టి మనము దాన్ని వ్యక్తిగతంగా తీసుకోని అవసరం లేదు. మంచి జరిగితే మన గొప్పతనం అని, లేదంటే చెడు జరిగితే ఎదుటోళ్ళు దాన్ని అట్లా చేసిరని అనుకోని అవసరం లేదు. అట్లనే వదిలిపెట్టమని కూడా కాదు. మనం ఏం చేయగలుగుతాం అది చేయాలి, కానీ మైండ్లో క్యారీ చేసే అవసరం లేదు దాన్ని. Let it go అనే విధంగా ఉంటే మనం లైఫ్లో ప్రోగ్రెస్ చూస్తాం. దాన్ని చేయగలిగినదంతా చేయాలి, మన నాలెడ్జ్ని ఉపయోగించాలి, టోటల్ మనం ఏది చేయగలుగుతాం అది చేయాలి. బట్ దాన్ని పర్సనల్గా తీసుకోవద్దు ఏది కూడా. మంచి.